డియర్ స్టూడెంట్స్, మనం ఈరోజు ఫ్రేమింగ్ ఆఫ్ క్వశ్చన్స్ నేర్చుకుందాం. ఈ ప్రశ్నలో భాగంగా ఒక ప్యాసేజ్ ఇస్తారు. అందులోని వాక్యాల్లో కొన్ని భాగాలను అండర్లైన్ చేస్తారు. ఆ భాగాలు ఆన్సర్లుగా వచ్చేటట్లు మనము ప్రశ్నలు రూపొందించాలి. ఇందుకోసం మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమంటే tenses, sentence structure, question structure, auxiliary verbs అంటే హెల్పింగ్ వర్బ్స్. సెంటెన్స్ స్ట్రక్చర్ అంటే subject plus verb plus object. Questions రెండు రకాలు. ఒకటి ఎస్ నో క్వశ్చన్స్, రెండు W H questions. Yes no questions auxiliary వర్బ్స్తో తయారవుతాయి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ముందు డబ్ల్యూహెచ్ క్వశ్చన్ వర్డ్ వస్తుంది. జనరల్గా ఎస్ నో క్వశ్చన్స్ యొక్క స్ట్రక్చర్ ఈ విధంగా ఉంటుంది. Auxiliary verb plus subject plus adjective. Are you happy? Auxiliary verb plus subject plus main verb. Do you take the exam? Auxiliary verb plus subject plus main verb plus adverb. Example, does he run fast? టెన్స్ను బట్టి క్వశ్చన్ ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు డబ్ల్యూహెచ్ క్వశ్చన్ యొక్క స్ట్రక్చర్ చూద్దాం. W H question word plus auxiliary verb plus subject plus main verb plus rest of the sentence. ఈ స్ట్రక్చర్ను గుర్తుపెట్టుకుంటే దాదాపుగా క్వశ్చన్స్ను తయారు చేయవచ్చు. ఈ వాక్యం చూడండి. There are different kinds of trees in the garden. In the గార్డెన్ను underline చేశారు. అది ఆన్సర్గా రావాలంటే ప్రశ్నను ఎలా తయారు చేయాలి? స్ట్రక్చర్ ప్రకారం పోతే మొదట డబ్ల్యూహెచ్ క్వశ్చన్ వర్డ్, తర్వాత యాక్సిలరీ వర్బు, తర్వాత సబ్జెక్ట్. ఇక్కడ మెయిన్ వర్బ్ లేదు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? Where are the trees? ఇక రెండో వాక్యాన్ని చూడండి. They visit the garden every Sunday. Every Sunday underline చేశారు. అది ఆన్సర్గా రావాలంటే W H question word plus auxiliary verb plus subject plus main verb ఉండాలి. కానీ ఇందులో యాక్సిలరీ వర్బు లేదు. విజిట్ అనేది మెయిన్ వర్బు. వాక్యంలో యాక్సిలరీ వర్బు లేనప్పుడు, కేవలం మెయిన్ వర్బు మాత్రమే ఉన్నప్పుడు మనము కరెస్పాండింగ్ do forms తీసుకోవాలి. అంటే ప్రజెంట్ టెన్స్ అయితే do does అని, పాస్ట్ టెన్స్ అయితే డిడ్ అని తీసుకోవాల్సి ఉంటుంది. When do they visit the garden? They are giving rich manure to the trees. ఇక్కడ మెన్యూర్ అండర్లైన్ చేశారు. అంటే మెన్యూర్ సమాధానంగా రావాలంటే ఎలాంటి ప్రశ్నను రూపొందించాలి?
What are they giving to the trees? They have bought the garden from their neighbours. ఇక్కడ నైబర్స్ అండర్లైన్ చేశారు. Whom or who have they bought the garden from? From whom have they bought the garden? The owner has been ploughing the land since morning. ఈ వాక్యంలో ప్లవింగ్ అండర్లైన్ చేశారు. What has the owner been doing since morning? He closed the library at seven P M. Closed అన్న భాగాన్ని అండర్లైన్ చేశారు. What did he do at seven P M? ఈ సెంటెన్స్లో మెయిన్ వర్బ్ మాత్రమే ఉంది, యాక్సిలరీ వర్బ్ లేదు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి కరెస్పాండింగ్ do form did తీసుకోవాల్సి ఉంటుంది. They were reading newspapers when I visited the library. Reading underline చేశారు కాబట్టి ఆ రీడింగ్ అనేది ఆన్సర్గా రావాలంటే what were they doing when I visited the library అని ప్రశ్నను ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. He had already bought the provisions when I went there. ఇందులో ప్రొవిజన్స్ను అండర్లైన్ చేశారు కాబట్టి ప్రశ్నను ఈ విధంగా ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. What had he bought when I went there? ఇక ఈ వాక్యాన్ని పరిశీలిద్దాం. They had been building the dam in May two thousand twelve. Dam అనే పదాన్ని అండర్లైన్ చేశారు కాబట్టి ప్రశ్నను ఈ విధంగా రూపొందించాలి. What had they been building in May two thousand twelve? He will buy a car next week. Next వీక్ను underline చేశారు కాబట్టి అది ఆన్సర్గా రావాలంటే when will he buy a car అని ప్రశ్న తయారు చేయాలి. His wife will be attending driving classes. Driving classes underline చేశారు కాబట్టి what will his wife be attending అనే ప్రశ్నను రూపొందించాలి. She will have learned driving by the end of the next month. డ్రైవింగ్ను underline చేశారు కాబట్టి what will she have learned by the end of the next month? They will have been enjoying riding their car next month. Riding their కార్ను underline చేశారు కాబట్టి what will they have been enjoying next month అనేది ప్రశ్న అవుతుంది. Ramlal had seven children అన్న వాక్యంలో సెవెన్ను అండర్లైన్ చేశారు కాబట్టి how many children did Ramlal have అనే ప్రశ్నను తయారు చేయాలి. The youngest of them was Bholi. ఈ వాక్యంలో బోలీని అండర్లైన్ చేశారు కాబట్టి ప్రశ్న who was the youngest of them ఇక నెక్స్ట్ సెంటెన్స్ విషయానికి వస్తే It was a prosperous farmer's household. ఇందులో ప్రాస్పరస్ అండర్లైన్ చేశారు కాబట్టి what kind of farmer's household was it? ఇక నాలుగో వాక్యం చూద్దాం. All the children except Bholi were healthy and strong. Healthy and స్ట్రాంగ్ను underline చేశారు కాబట్టి ప్రశ్న ఈ విధంగా ఉంటుంది, How were all the children except Bholi? ఇక ఇక చివరి వాక్యానికి వస్తే The sons had been sent to the city to study in schools and later in colleges. ఇందులో to study in schools and later in కాలేజెస్ను underline చేశారు కాబట్టి why had the sons been sent to the city అనే ప్రశ్నను తయారు చేయాలి. పిల్లలు, ఇప్పుడు అర్థమైందా ప్రశ్నలు ఎలా తయారు చేయాలో? పది మార్కులు వచ్చే ప్రశ్న ఇది. All the best. Please subscribe to my channel.